Hi, good evening DSC aspirants. Welcome to RDC Study Centre. DSC verification ప్రక్రియ అనేది ఈరోజు ప్రారంభమైంది. ఈరోజు అన్ని జిల్లాలకు ముందుగా ఎస్జిటి వాళ్లకు వెరిఫికేషన్కి పిలిచారు. అయినా ఈ వెరిఫికేషన్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏ విధంగా జరిగింది అనేది ఈరోజు ఈ వీడియోలో మనము చర్చిద్దాము. ఈరోజు వెరిఫికేషన్కి వెళ్ళిన వారి యొక్క అనుభవాలు ఏంటిదో తెలుసుకుంటాము. అయినా వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళకి అడిగి ఈ వీడియో చేయడం జరిగింది. అయినా అయితే ఎస్జిటి వాళ్ళదైతే ఈరోజు వెరిఫికేషన్ అయిపోయిందండి. అయినా అయితే ఈ వీడియో అనేది రేపు ఎవరికైతే, రేపు లేదా ఎల్లుండి ఎవరైతే వెరిఫికేషన్కి వెళ్తారో వాళ్ళకు ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందని అని చెప్పేసి నేను ఈ వీడియో క్రియేట్ చేస్తున్నానండి. అయితే దయచేసి ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఎవరైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు షేర్ చేయగలరని నా యొక్క మనవి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండానే, లైక్ చేయకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరని నా యొక్క ప్రార్థన. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత ప్రోత్సాహము ఉంటుంది, అయినా ఎంకరేజ్మెంట్ ఉంటుందని నా యొక్క ప్రార్థన. మరింత మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తాను. ఒకవేళ ఈ విధంగా సబ్స్క్రైబ్ చేస్తే, లైక్ చేస్తే నాకు మరింత మంచి మంచి కంటెంట్ మీ ముందరకు తీసుకురావాలని నాకు అనిపిస్తుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరని నా యొక్క ప్రార్థన. అయితే వీడియోలోకి వెళ్ళిపోయి మనము డిస్కస్ చేద్దాము. ఈరోజు వెరిఫికేషన్లోని భాగంగా వెరిఫికేషన్ ప్రక్రియ అనేది చాలా సున్నితంగా, సునాయాసంగా నడుస్తుందని చెప్పవచ్చు. అండ్ చాలామంది అభ్యర్థులు చెప్పడం జరిగింది. అయినా వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఏ విధంగా జరుగుతుందో దాని గురించి చెప్తున్నాము కదా. అయినా ముందుగా ఖచ్చితంగా రెండు సెట్ల జిరాక్స్ మన దగ్గర ఉండాలి. అయినా రెండు సెట్ల జిరాక్స్ అనేది మన దగ్గర ఉండాలి. అదే ఆఫీస్ ఏ విధమైనటువంటి ప్రతి ఒక్క సర్టిఫికేట్ రెండు సెట్ల జిరాక్స్ మన దగ్గర ఉండాలి. మరియు గజిటెడ్ ఆఫీసర్స్ తోటి సిగ్నేచర్ చేసి అటాచ్ చేసుకొని వెళ్ళాలి. అయినా అయితే అది మొదటిది. అయినా అయితే చెక్ లిస్ట్ ప్రకారంగా మన దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ని తీసుకెళ్ళాలి. చెక్ లిస్ట్లో ఏదైతే మెన్షన్ చేశారో ప్రతి సర్టిఫికేట్ని మనము తీసుకెళ్ళాలి. అయినా నో డౌట్ ఇదైతే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ముందుగా మనము ఎప్పుడైతే ఆఫీస్లోకి ఎంటర్ అవుతామో, అయితే వెరిఫికేషన్ కోసము వెళ్ళినటువంటి ఆఫీస్లో వెళ్ళగానే లోపల వెళ్ళగానే మనకు ఒక టోకెన్ ఇస్తారనండి. అయినా టోకెన్ ఇస్తే ఆ టోకెన్లో ఒక నంబర్ ఉంటుంది. అందులో మన యొక్క రిజిస్ట్రేషన్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, మరియు హాల్ టికెట్ నెంబర్ కూడా ఉంటుందండి. అయినా దాంతోపాటు ఆ టోకెన్లో కౌంటర్ నెంబర్ కూడా ఉంటుందని అభ్యర్థులు తెలిపారండి. అయినా టోకెన్ నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబరు మరియు హాల్ టికెట్ నెంబర్ ప్రతిదీ మన యొక్క డీటెయిల్స్ అందులో ఉంటుందండి. మనకు వచ్చిన కౌంటర్ దగ్గరికి వెళ్ళి, కౌంటర్ నెంబర్ దగ్గరికి వెళ్ళి మనము వెళ్ళినట్లయితే అక్కడ అందరూ కూడా పీజీహెచ్ఎంస్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళందరూ మనం ఫిల్ చేసినటువంటి చెక్ లిస్ట్ ప్రకారంగా చేసిన ఫిల్అప్ చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ని చూస్తారు. మరియు మనం ఎప్పుడైతే అప్లై చేసినప్పుడు అయినా మనం ఎప్పుడైతే అప్లై చేసినామో అంటే డిఎస్సి అప్లికేషన్ పెట్టినప్పుడు ఏదైతే అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ ఉంటుంది కదా, ఆ ప్రింట్అవుట్ అనేది కూడా వాళ్ళ దగ్గర ఒక కాపీ ఉంటుందండి. అయితే మనకి ఇచ్చినటువంటి అప్లై చేయడానికి కోసం ఏదైతే చెక్ లిస్ట్ ఇచ్చారో ఆ చెక్ లిస్ట్లో కూడా మనము క్లియర్ కట్గా ఏదైతే ఉందో దాన్ని ఫిలప్ చేసి ఉండాలి. మనం అప్లై చేసినటువంటి ఏదైనా ఫుల్ఫిల్ అప్ చేసేటటువంటి ఒరిజినల్స్ ఏమైనా ఉంటే కరెక్ట్గా ఫుల్ఫిల్ చేయాలని నా యొక్క ఉద్దేశము. అయితే ఒరిజినల్స్ అన్ని అప్లికేషన్స్ ఫామ్లో దాంతోపాటు తీసుకెళ్ళాలి. అయితే దాన్ని చూసి వెరిఫై చేస్తారు. అంటే వెరిఫై చేసిన తర్వాత ఎస్ are no అని రాస్తారు. అంటే మన సర్టిఫికేట్ అనేది వెరిఫికేషన్ అయిందా లేదా అనేది మొత్తము చూస్తారు. అయినా అయితే కరెక్ట్గా ఉంటే ఎస్ అని రాస్తారు, లేదంటే నో అని రాసి ఇస్తారండి. అయినా సో నేనేమనుకుంటున్నా అంటే ప్రతి ఒక్క సర్టిఫికేట్ మనము జాగ్రత్తగా పెట్టుకుంటే చాలా బాగుంటుందని నా యొక్క ఉద్దేశం అండి. అయితే చెక్ లిస్ట్లో ఇచ్చినట్లు విధంగా ప్రతి ఒక్క ఒరిజినల్ సర్టిఫికేట్ని అయితే వెరిఫై చేయడం జరుగుతుందండి. అయితే ముఖ్యంగా చాలామంది కాన్వొకేషన్ కంపల్సరీ కావాలా అని అడుగుతున్నారండి. కాన్వొకేషన్ ఉంటే చూయించండి, లేకపోతే ప్రొవిజనల్ చూయించండి, సరిపోతుందండి. అయినా కాన్వొకేషన్ లేకపోతే కాన్వొకేషన్ కంపల్సరీ అన్నట్టు ఏం లేదండి. కాన్వొకేషన్ లేకపోతే పర్వాలేదు, ఉంటే చూయించండి, లేకపోతే ప్రొవిజనల్ని చూయించాలండి. అయితే ప్రొవిజనల్ సరిపోతుంది అని నేను చెప్పట్లేదు, ఎవరైతే వెళ్ళారో ఆ అభ్యర్థులు చెప్తున్నారంటే ఈరోజు వెళ్ళినటువంటి అభ్యర్థుల యొక్క ఆవేదన ఇది, అంటే సారీ ఆవేదన కాదు, వాళ్ళ యొక్క అనుభవాలండి. అదేవిధంగా చాలామంది క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి కూడా అడుగుతున్నారు. అయినా caste certificate and non creamy layer certificate గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. ఒకవేళ బీసీ వాళ్ళు అయితే ఓపెన్లో పోస్ట్ వచ్చే వాళ్ళు అయితే నాన్ క్రిమి లేయర్ అవసరం లేదండి. అయినా కానీ బీసీ రిజర్వేషన్ కేటగిరీలో పోస్టులు వచ్చే అవకాశం ఉంటే నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ అనేది చాలా చాలా అవసరం అండి. అయితే జాగ్రత్తగా ఉంచుకోండి. బీసీ రిజర్వేషన్ కేటగిరీలో ఒకవేళ మనకు పోస్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంటే నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ అనేది చాలా అవసరమని అభ్యర్థులు చెప్తున్నానండి. దీనితో పాటు ఇతర క్యాస్ట్ సర్టిఫికేట్ విషయంలో చాలామంది అడిగారండి. ఇవల్ల కొంతమంది వెళ్ళిన వారు సార్ ఇంకా వెరిఫికేషన్కి ఈరోజే నాకు మెసేజ్ వచ్చేసింది, కానీ మేము అప్లై చేశాము, ఇంకా సర్టిఫికేట్ మాకు రాలేదు అంటే ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ కోసము నెక్స్ట్ డే సబ్మిట్ చేయడానికి ఛాన్స్ ఇచ్చారండి. రేపు సబ్మిట్ చేస్తాము అంటే అక్కడ పెండింగ్ అని రాసుకుంటున్నారండి. అయినా ఏమని రాసుకుంటున్నారు? క్యాస్ట్ సర్టిఫికేట్ పెండింగ్ అని రాసుకుంటున్నారట. అయితే పెండింగ్ అని రాసి తర్వాత మనము సబ్మిట్ చేయొచ్చండి, అందులో ఏం ప్రాబ్లం ఏం లేదు. దాంతోపాటు అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇవ్వడము జరుగుతుంది. అయినా ఎక్నాలెడ్జ్మెంట్లో ఏమని ఇస్తుందంటే పెండింగ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అని రాసిస్తారు. తర్వాత ఆఫీసర్ సిగ్నేచర్ చేసిస్తారండి. అయినా ఆఫీసర్ సిగ్నేచర్ చేసి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే కూడా మనం వెళ్ళి ఇవన్నీ సబ్మిట్ చేయొచ్చండి. చెక్ లిస్ట్ వాళ్ళు <clears throat> check list వాళ్ళే ఉంచుకుంటారు. మనం ఏదైతే చెక్ లిస్ట్ ఇచ్చేసినామో తీసుకొచ్చినామో ఆ చెక్ లిస్ట్ అనేది వాళ్ళే ఉంచుకుంటున్నారండి. అయితే చెక్ లిస్ట్ని వాళ్ళే తీసుకొని వాళ్ళ దగ్గరనే ఉంచుకొని అక్నాలెడ్జ్మెంట్ని మాత్రం మన దగ్గర మనకు ఇస్తారండి. అయినా దీన్ని ఈ అక్నాలెడ్జ్మెంట్ని మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మనకు జాబ్ ఇవ్వాలన్నా ఎలాంటి పోస్టింగ్ ఇవ్వాలన్నా లాస్ట్ వరకు ఇది చాలా చాలా అవసరం ఉంటుందండి. అయినా పోస్టింగ్ ఆర్డర్కి అయినా ఆ అక్నాలెడ్జ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనేది నేను చెప్తున్నానండి. ఇదన్నమాట ఈరోజు జరిగినటువంటి వెరిఫికేషన్లో ఉన్నటువంటి ప్రాసెస్ అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉండింది, ఎలాంటి టెన్షన్స్ ఏం లేదు. కానీ చెప్పాను కదా, వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు కదా, ఆ నంబర్ కూడా చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. మిస్ చేసుకోవడానికి ఎలాంటి ఆస్కారం ఉండకూడదు. అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందకండి అని చెప్తున్నారండి. అంటే ఎలాంటి టెన్షన్ లేదు, అధికారులు చాలా అందరూ హ్యాపీగా మనకు చాలా సహకరిస్తున్నారని చెప్తున్నారండి. ఎలాంటి ఆందోళన లేకుండా ప్రశాంతంగా జరుగుతుందని, వెరిఫికేషన్ జరుగుతుందని చెప్పారు. అయినా అధికారులు కూడా చాలామంది ఫ్రెండ్లీగానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా టీచర్సే కదా. అయినా మరియు మంచి మంచి ఆఫీసర్సు, పీజీహెచ్ఎమ్స్ వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగజేయలేరండి. అయితే ఈరోజు ఎస్జిటి అభ్యర్థులు ఎలాంటి టెన్షన్ లేకుండా ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ని కంప్లీట్ చేశారండి. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే ఎలాంటి టెన్షన్ పడే అవసరం లేదు, ఈరోజు ఎస్జిటి వాళ్ళకు వెరిఫికేషన్ అయిపోయిందండి. ఎస్జిటి వారిని కూడా అభ్యర్థులు సంఖ్యను బట్టి ప్రతిరోజు పిలుస్తున్నారు. అయినా దయచేసి ఎవరు ఆందోళన చెందకండి. ఇది చాలామంది ఎస్జిటి వాళ్ళకు నిన్న పోస్ట్ వచ్చి మన మెసేజెస్ వచ్చేసినాయండి, మెసేజ్ వచ్చినాయి. కానీ ఈరోజు ఒక మాది ఆదిలాబాద్ డిస్టిక్ అండి. ఆదిలాబాద్ డిస్టిక్లో ఒక హిందీ అభ్యర్థులకు ఎల్పి ఎస్ఏ హిందీ అయినా ఎస్ఏ హిందీ అభ్యర్థికి ఈరోజు 2 o'clock message వచ్చిందండి. దాని గురించి కూడా నేను పెడతానండి, పెట్టాను ఆల్రెడీ, లింక్ పెడతాను.
అయితే ఈరోజు హిందీ పర్సన్కి మెసేజ్ వచ్చిందండి. మేబీ రేపు అంటే మనకు రేపు వెరిఫికేషన్ ఉందంటే ఈరోజు మనకు మెసేజ్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకి ఈరోజు వెరిఫికేషన్ ఉంది కాబట్టి నిన్న వచ్చేసింది. ఈరోజు పొద్దున కూడా చాలామందికి వచ్చింది, నిన్న మార్నింగ్ కూడా చాలామందికి వచ్చేసింది అనమాట. ఒకవేళ మీరు అనుకుంటే ఒక మెసేజ్ ఎట్లా ఉందో చూపెడతానండి, చూడండి. ఈరోజు మా బ్రదర్కి వచ్చినటువంటి మెసేజ్ వచ్చండి. Dear applicant, you have been selected TGDSC 2024 in the ratio of 1:3. So you are required to attend the certificate verification along with the original copies at the designed place identified by the DEO office. The same will be published on local newspaper TS online. ఈ మెసేజ్ అండి మా బ్రదర్కి వచ్చినటువంటి మెసేజ్ ఇది. సో రేపు వెరిఫికేషన్ ఉందన్నమాట. రేపటి నుంచి 5th లోపు ఎప్పుడైనా వెరిఫికేషన్కి వెళ్ళవచ్చండి. ఎవరికైతే మెసేజెస్ రాదో వాళ్ళు ఎవరికైతే మెసేజ్ రాలేదో వాళ్ళు ఆందోళన చేసే అవసరం లేదు, అంటే బాధపడే అవసరం లేదు. ఖచ్చితంగా మెసేజ్ వస్తుందండి, కొద్దిగా వెయిట్ చేయండి. మనకు వెరిఫికేషన్ డేట్ని బట్టి మనకు మెసేజెస్ వస్తుంది అనుకుంటున్నాను. అయితే ఈ బ్రదర్కి నిన్న మెసేజ్ రాలేదు, కానీ ఈరోజు వచ్చింది అయినా. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మెసేజ్ వస్తుంది అయినా. సో టెన్షన్ పడకండి, ప్రతి ఒక్క సర్టిఫికేట్ దగ్గర పెట్టుకొని ఉంచడానికి ట్రై చేయండి. సార్, నేను ఒక హిందీ టీచర్ని. నేను హిందీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క క్లాసెస్ నేను పెడుతూ ఉంటాను. మరియు టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి మంచి మంచి కంటెంట్ కూడా నేను పెడతాను. సో ప్రస్తుతానికైతే 6th class నుంచి 10th class సంబంధించిన ప్రతి గ్రామరు, తర్వాత నోట్స్ కూడా నేను పెడుతున్నాను. కొద్దిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరియు మీ ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో మాత్రము ఎవరైతే డిఎస్సి అస్పిరెంట్స్ ఉన్నారో, మన ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకు కూడా షేర్ చేస్తారని నా యొక్క మనవి. Thank you so much. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మంచి మంచి కంటెంట్ని మీకు ఇవ్వాలని నేను కోరుకుంటాను. అయితే మీరు మంచి సబ్స్క్రైబ్ చేసి మంచి లైక్ చేస్తే నాకు ఒక ప్రోత్సాహం లాగా అనిపిస్తుంది. అయితే మంచి మంచి కంటెంట్ని, మంచి మంచి ఇన్ఫర్మేషన్ని మీ ముందరికి తీసుకురావడానికి ట్రై చేస్తుంటాను. Thank you so much.